అమ్మ నమస్తే అన్న. నేను వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ గడిచిన 24, 25 కాలం మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరిగాడు, ప్రజల తరపున ఈ ప్రభుత్వాన్ని విమర్శించాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్ మీకు తెలిసినంతవరకు జగన్మోహన్ రెడ్డి ఏ రోజున బయటకు వచ్చి ప్రజల మనుషులో ఉన్నాడు అసలు?
జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఉండున్నట్టయితే అతని గవర్నమెంటే అధికారంలోకి వచ్చి ఉండేది. కానీ ప్రజల్లో లేకపోవటం, 5 సంవత్సరాల కాలంలో చివరికి మీడియా ముందుకు కూడా రాకపోవటం, ఈ రాష్ట్రంలో ఏమి జరుగుతుందో ఎవరూ కూడా అతనికి సరైనటువంటి అవగాహన లేకపోవటం, చెప్పేటువంటి అతని పక్కనున్నటువంటి వాళ్ళు అతను తప్పుడు సమాచారం ఇచ్చారని ఈరోజు ఉన్నటువంటి వైసీపీ నాయకుల్లో ఆల మధ్య నాలుగు జరుగుతున్నటువంటి వివాదాలతో బహిర్గతం చేశారు తప్ప ఏ రోజు అతను ప్రజల మధ్య లేడు. ప్రజా సమస్యలు అనేది అస్సలు నాలెడ్జ్ లేదు. ఇప్పుడు 24 నుంచి 25 వరకు నేను తిరిగాను అంటాం ఎంత హాస్యాస్పదం. అధికారంలో ఉండి అన్ని పనులు చేయగలిగినటువంటి సమయంలో అతను పనులు చేయలే. ఇప్పుడు నేను అన్ని విషయాల్లో నేను తిరిగానని చెప్పుకున్నాడంటే అతను నిజస్వరూపానికి నిదర్శనం. ప్రజలేమి కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. మన అసెంబ్లీ ఎన్నికలు కాదు, ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ 11 స్థానాలకు సంబంధించినటువంటి స్థానిక పంచాయతీ కానీ జడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేషన్ కూడా రానటువంటి దుస్థితిలో పోయేటప్పటికీ ఉత్తర పగల్బాలు పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
అంటే ముఖ్యంగా ఈ 24, 25 కాలం మధ్య సూపర్ 6 అటర్ఫ్లాప్ అయింది. ఏడాది పాలనలోనే చంద్రబాబు సొల్లు కబుర్లు చెప్పాడు, ఈ అన్ని పథకాల్లోనూ చంద్రబాబు అందరికీ వెన్నుపోటు పొడిచాడని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
అసలు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడమే కాకుండా అన్ని రకాలుగా యువతకి, విద్యార్థులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. వాళ్ళకి పరిశ్రమలు వచ్చేసినాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామిక సంస్థలు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి వాళ్ళ పిల్లలు గతంలో ఎక్కడున్నారో ఏంటో ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉండేది. ఎంత ఉద్యోగాలు చేస్తున్నా నేడు కళ్ళ ముందే కనిపిస్తారని నవ్యాంధ్రలో 26 జిల్లాల్లో కూడా పారిశ్రామికంగా రాష్ట్రాన్ని వికేంద్రీకరణ చేసి 26 జిల్లాల్లో కూడా నూతన పరిశ్రమలు పెట్టి స్థానికంగా ఉన్నటువంటి యువతకు 80% ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ప్రభుత్వం నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
అంటే ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ అసలు వీళ్ళ ముగ్గురు సినిమా తీసినా అది నాటకంలో అటర్ఫ్లాప్ అయిపోయింది, వాళ్ళు అసలు పనికి రావట్లేదు, అసలు ఎంత పెట్టి జాగిళ్ళు వేసినా సరే ప్రజల ఆదరణ పొందట్లేదు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అతను అనుకుంటున్నాడు తప్ప ప్రజలు అనుకోట్లా. చివరికి దుస్థితి ఏంటంటే వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండేవాళ్ళు కూడా అనుకోట్లా, ప్రజలు కాదు పక్కన ఉండేవాళ్ళు కూడా అనుకోట్లా. అతను మతి భ్రమించినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది తప్ప వాస్తవ పరిస్థితి ఎక్కడా కూడా లేదు. ప్రజలు 4 కోట్ల మంది ఓటర్సు, 5.5 కోట్ల మంది ప్రజలకు చాలా సంతోషంగా ఉన్నారు. తిరిగి ఈ ప్రభుత్వానికి రావాలా, ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయో పూర్తిగా వారు వన్ సైడ్ వేసేద్దామని సంసిద్ధంగా ఉన్నారు. అతను ఉనికిని కాపాడుకుంటానికి లేనిపోయిన పిచ్చి పిచ్చి మాటలతో ముందుకు వస్తున్నాడు తప్ప 19 నుంచి 24 వరకు ఒక్కరోజు కూడా ప్రజల మధ్యకి రాంది, డేరాలు పట్టుకుని తిరిగినటువంటి పరిస్థితి, చివరికి మీడియా ముందు కూడా రికార్డులు చేసినటువంటి ప్రెస్ మీట్లు వదిలినటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను తిరుగుతున్నానని చెప్పడం అనేది మన మీడియా సోదరులకు కూడా చాలామందికి అన్ని విషయాలు ఇస్తూ, ప్రత్యేకించి మన మీడియా ఆనాడు 2019 నుంచి 2024 ఉన్న పరిస్థితిని వాస్తవాలన్నీ ప్రజలే చూపించారు. ఈ 18 నెలల కాలంలో కూడా ఎప్పుడేం జరుగుతుందో మన చైతన్యపూరితమైన మన మీడియా ద్వారానే ప్రజలందరూ కూడా తెలికేస్తున్నారు, వాస్తవాలన్నీ గ్రహిస్తున్నారు.
అంటే ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 18 నెలల కాలంలో అసలు సామాన్యులకు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు, యువత పరంగా ఎలాంటి చర్యలు చేపట్టారు, అమరావతి కానీ పోలవరం కానీ అసలు దాని గురించి ఏం చెప్తారన్న మీరు?
చెప్పడం ఏంటి, పోలవరం స్టార్ట్ అయింది, అమరావతి రాష్ట్ర రాజధాని పూర్తిగా అభివృద్ధి పుంతలు తొక్కుతుంది. అక్కడ లైటింగ్ వచ్చినాయి, పెద్ద పెద్ద బిల్డింగ్ రీకన్స్ట్రక్షన్ మొత్తం ప్రారంభించారు. 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి చంపేసిన దాన్ని కూడా నేడు బతికిస్తున్నటువంటి పరిస్థితి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పేసి ఆనాడు 14 నుంచి 19 వరకు పెడితే ఏదైనా 3 రాజధానులని ఉన్నటువంటి రాజధాని కూడా సర్వనాశనం చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అతను చెప్పినటువంటి విశాఖపట్నం కానీ, కర్నూలు కానీ, ఇటు విజయవాడ కానీ ఎక్కడ కూడా 3 రాజధానులు కానీ అసలు జిల్లాలు ఎక్కడా కూడా అభివృద్ధి చెందకపోవడంలో.
రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా ప్రజలందరూ మళ్ళీ వైసీపీ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. రేపొద్దున ముఖ్యంగా మ్యాజిక్ ఫిగర్ 88 దాటితే మేము అధికారంలోకి వస్తాం, వచ్చాక ఒక్కొక్కడే అంతు చూస్తాం, పీకల కోసం రప్ప రప్ప కోసం అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రజలు నమ్మి రెండో ఛాన్స్ ఏమైనా ఇస్తారా జగన్మోహన్ రెడ్డికి?
ఇప్పుడే చెప్పాను కదండి, వీళ్ళు పెట్టినటువంటి సలహాదారులు కానీ వీళ్ళు కానీ ఉట్టి పులిహారగాళ్ళు గతంలో కానీ ఇప్పుడు కానీ వీళ్ళని పట్టుకొని వీళ్ళు ఇచ్చిన దీన్ని పట్టుకొని అదే నిజం అనుకొని ఈయన ఎదరికెళ్తున్నారు. ఇట్లాగా రేపు వచ్చే 2027లో కూడా ప్రజలు మనకి ఈ పాలక ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఉందో దాన్నే మళ్ళీ గెలిపించుకుందాము, మనకు రాజధాని ఒకటి ఏర్పడింది, రాజధాని బాగా డెవలప్ అవుతుంది, అలాగే దాంతోపాటు అన్ని కుటుంబ పరిశ్రమలు కానీ ఇండస్ట్రీలు వస్తున్నాయి, అన్నీ డెవలప్ అవుతున్నాయి, రాష్ట్రం సస్యశ్యామలంగా ముందుకెళ్తుంది అనేది ఒక భావనకు వచ్చారు, వచ్చి ఆ భావనలో ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఇవన్నీ ఒకప్పుడు అన్నారు, నేను విన్నాను, నేను చూశాను అన్నారు. ఏం విన్నారు, ఏం చూశారయ్యా అంటే, నేను రాగానే ప్రజావేదికలు బాగున్నాయి, ప్రజా సమస్యలు తీరుతున్నాయి, దాన్ని పడేయాలి అని చెప్పి ఈయన చూశారు, ఈయన విన్నారు. ఏం విన్నారు? అన్నా క్యాంటీన్లో నలుగురు వెళ్ళి కడుపు నిండా అన్నం తింటున్నారు, అన్నం చేస్తున్నారు, ఈ ప్రజలకి కడుపు అన్నం అనకూడదు, చేయకూడదు అని చెప్పి వాటిని ఆపేసి మీరు విన్నది ఏదైతే ఉందో అన్నం తింటున్నారు చేస్తున్నారు, దాన్ని ఆపేశారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. తర్వాత ప్రజలు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే కాయాకష్టం చేసుకుంటున్నారు అనేది మీరు విన్నారు. విని 2019లో మీరు వచ్చిన తర్వాత ఇసుక ఆపేసి 150 రంగాల వల్లే రోడ్డును పడేశారు. మీరు విన్నదే, మీరు చూసింది అది మీరు చేశారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మీరు మేము చేస్తాము ఇచ్చేస్తాము అంటే బాబు అప్పుడు ఇసుక ఆపేసి పనులు లేకుండా చేశాడు. మొత్తం ఒక 150 వ్యవస్థల్ని ఆయన సర్వనాశనం చేశాడు అని చెప్పి ఆ భయభ్రాంతులతోనే మీరు ఇచ్చేశారు. గతంలో అన్నారు why not 175 అన్నారు, ఇప్పుడు 88 దిగారు. రేపు పొద్దున మీరు కనీసం 8 వస్తే చాలరా బాబు అనే దీనికి మీరే దిగజారుతారు. మీ నోటితో మీరు చెప్తున్నారు, మేము వింటున్నాము. దానికోసం రాష్ట్ర ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం గెలిచిన మనిషి, అసలు ఈ రోజున పిఠాపురం పరిస్థితి ఎలా ఉంది? అసలు పిఠాపురం ప్రజలను పట్టించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్? అసలు ముఖ్యంగా కాలువల్లో గుర్రపు డెక్క కూడా తీయలేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే పిఠాపురాన్ని ఒక రోల్ మోడల్గా తయారు చేయాలని ఒక ఎయిమ్తో పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి అంటే మురికి కాలువల విషయం కూడా లేటెస్ట్ టెక్నాలజీ మురికి కాలువ అంటే ఇప్పుడు నీళ్లు ఇంకే విధంగాని అలాంటి టెక్నాలజీని ఉపయోగించుకొని అభివృద్ధిని అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఎలాంటి అభివృద్ధి కావాలో అలాంటి అభివృద్ధి చేసుకుంటూ పిఠాపురం ఇంతకుముందు ఎవరు పలికేవాళ్ళు, ఎంతమంది నోటమ్మట పలికేది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి డిప్యూటీ సీఎంగా ఉండి ఈరోజు పిఠాపురం అని ప్రతి నోటంట ఎలా వచ్చింది? పవన్ కళ్యాణ్ అనే బ్రాండ్ వల్ల వచ్చింది. కాబట్టి మీరు విమర్శించే ముందు ఒకసారి చూసుకోండి, ఒక్కసారి పిఠాపురం వెళ్ళండి. గతంలో మీ పరిపాలన ఉన్నప్పుడు పిఠాపురం ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అన్నది మీరు వెళ్ళి మీ కళ్ళతో చూడమని నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే ఒక పక్కన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు నటించిన సినిమా కూడా అటర్ ఫ్లాప్ అయింది ప్రజల్లో. అసలు నటించడమే కుదరలేదు అని చెప్పి కూడా నా నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు? మరి
నటించాల్సిన అవసరం ఏముందండి? పవన్ కళ్యాణ్ గారు ఎలా అభివృద్ధి చేస్తున్నారో తెలియదు. 70 ఏళ్ళ చరిత్ర ఉన్న గిరిజన ప్రాంతాలకి రోడ్లు వేశారు. అలాగే ఎన్నో సంవత్సరాలుగా కరెంటు చూడని వాళ్ళకి కరెంటుని వచ్చే విధంగా చూశారు సోలార్ సిస్టమ్ ద్వారా. ఇలాంటివి చూస్తూ కూడా ఈరోజు మీకేంటంటే కళ్ళు ఇది అయిపోతున్నాయి అనమాట, ఓర్వలేకపోతున్నారు. ఎందుకంటే అభివృద్ధి పరంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలు, ఆయనకి సహకరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎంగా ఆయన సహకరిస్తున్నందుకు ఇద్దరు కలిసి ఒక బాండింగ్ మీద ఆంధ్రప్రదేశ్ని నడిపిస్తున్నారు. మీరు అవి చూసి ఇలా ఉంటే బలపడిపోతారు, ఇంకా నాకు అవకాశం ఉండదన్న ఉద్దేశంతో మీరు ఏంటి డైవర్షన్ పాలిటిక్స్, మీరు అధికారం ఎక్కాగదే, మీరు అధికారంలో దిగాగదే, కేవలం డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే చేస్తున్నారు. మీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఏ తప్పులు చేశారో ఖచ్చితంగా వాళ్ళందరూ జైలుకి వెళ్తారు. ఎందుకంటే జెన్యూన్గానే వాళ్ళ మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఎవరైతే తప్పు చేశారో ఈరోజు జైల్లోకి వెళ్ళి కూర్చున్నారు. అలాగే రేపు ముందు ముందు కూడా మీకు అవకాశం వస్తుందని మేము ప్రజల తరపున కోరుకుంటున్నాం.